హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఆలూ రైస్ చేస్తున్నానండి. మనము ముందుగా అన్నాన్ని వండుకొని ఒక గిన్నెలోకి ఒక కప్ అంతా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. లేదంటే మిగిలిపోయిన అన్నంతోనైనా సరే చేసుకోవచ్చండి. ఇప్పుడు 2 ఆలుగడ్డలని తీసుకొని పైన స్కిన్ తీసేసి మీడియం సైజు ముక్కలుగా చేసుకొని ఒక బౌల్లో వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. లేదంటే ఆలు కలర్ చేంజ్ అవుతుంది కదండి, అందుకోసము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కట్ట కొత్తిమీర వేసుకోవాలి కాడలతో సహా. తర్వాత కొంచెం పుదీనా వేసుకోవాలి. తర్వాత 1 ఇంచు అల్లంని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. 4-5 ఎల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు పెరుగును వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ను వేసుకోవాలి. తర్వాత హాఫ్ నిమ్మకాయ ముక్కని రసం పిండుకోవాలి. కొంచెం వాటర్ని వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ని వేసుకొని మనము కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చాయి కదండి, ఇలా వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఒక టమాటాను ఇలా చిన్న చిన్న స్లైసెస్గా చేసుకొని వేసుకోవాలి. టమాటా స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడిని కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ను కూడా వేసుకోవాలండి, చూసి వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందాక మిక్సీ పట్టినప్పుడే సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకొని సాల్ట్ను వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇదంతా కర్రీ మొత్తం దగ్గరికి పడేంత వరకు, వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు మనము అన్నము వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అన్నానికి మొత్తం ఆ మిశ్రమం పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు చివరగా కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కొత్తిమీర మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఆలూ రైస్ రెడీ. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా చేసి పెట్టండి ఒకసారి ఆలూతో, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం ఇంట్లో కర్రీస్ ఏం చేయాలో తెలియనప్పుడు ఇలా ఆలుగడ్డలతో మనం ఇలా ఆలూ రైస్ చేసుకొని పెట్టొచ్చండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.